హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను red meat and drumstick curry చేస్తున్నాను. దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో చేస్తున్నాను అనమాట. దీన్ని వేట మాంసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ మాంసం తొందరగా ఉడకదు కాబట్టి నేను ఎప్పుడూ కుక్కర్లోనే చేస్తాను. ఆ కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగాక ఆ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించి అన్నీ మిక్స్ చేసిన మసాలాను కూడా వేసాను. పచ్చివాసన పోయే వరకు అది వేగించి తర్వాత మటన్ శుభ్రంగా కడిగిన మటన్ వేసి, తగినంత ఉప్పు, కారం, చిటికెడు పసుపు అన్నీ వేసి కొంచెం మగ్గించి ఆవిరిలో తర్వాత మళ్ళీ ఆ వాటర్ పోసి ఒక ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు చేయించాను. తర్వాత మళ్ళీ తీసి ములక్కాడలు వేసాను. ఎందుకంటే ఫస్ట్ ములక్కాడలు వేస్తే మెత్తగా అయిపోతాయి అన్నమాట. తర్వాత గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయ్యింది. కొత్తిమీర వేస్తాను, గార్లిక్ చేస్తాను. రండి ఫ్రెండ్స్, అందరూ తిందురు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.